హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళకనైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు అయితే మీకు ఫస్ట్ నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి చాలా రోజుల నుంచి నేను టెంపుల్లో లాగే పెడుతున్నాను అనమాట. నేనైతే వీడియో పెట్టలేదు. ఈరోజు వచ్చేసి కర్రీస్ అయితే కాదు, ఒక మంచి స్వీట్ ఐటమ్స్ అయితే చేస్తున్నాను. అది కూడా అందరికీ చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తినే గులాబ్ జామ్ అయితే చేస్తున్నాను. ఇది ఎన్టీఆర్ గులాబ్ జామ్ పౌడర్ అనమాట. ఇలాంటి ప్యాకెట్ అయితే మనకి కిరాణా షాపుల్లో అయితే దొరుకుతుంది. ఈ ప్యాకెట్లు అయితే రెండు అయితే తీసుకొచ్చుకున్నాను. చాలా రోజుల నుంచి చేద్దాం అనుకుంటున్నాను, అసలు కుదరట్లేదు అనమాట. వినాయకుడు తిరణాలు ఆ నవరాత్రులు చేయటమే సరిపోయింది. మొత్తానికి ఈ రోజు అయితే ఫ్రీగా ఉన్నాను, అయితే చేస్తున్నాను.
గులాబ్ జామున్ అనమాట.
ఇవి మనం ఎలా రెడీ చేసుకోవాలో, ఎలా చేస్తే ఇవి పర్ఫెక్ట్గా వస్తాయో ఒకసారి అయితే దీనికి కావాల్సినవన్నీ ఇక్కడైతే పెట్టేస్తున్నాను, చూపిస్తాను. ఇలాంటి ఒక ప్యాకెట్ అనమాట, ఒకటి ఉంటే సరిపోతుంది. అలాగే దీంట్లో కావాల్సినవి వచ్చేసి ఒక 4 యాలకులు అనమాట. ఇదిగండి, ఇగో 4 యాలకులు అయితే తీసుకున్నాను. ఇవి మెత్తగా దంచుకొని పంచదార సిరప్లు అయితే వేసుకోవాలి. అలాగే కొన్ని వాటరు, పాలతో కూడా చేస్తారు. అంటే గులాబ్ జాములు రౌండ్గా మనం షేప్గా చుట్టుకోవడానికి పాలైనా వాటర్ అయినా వేసుకోవచ్చు. కాకపోతే నేనైతే వాటరే వేస్తున్నాను. పాలు కూడా ఉన్నాయి, కానీ వాటర్ కొద్దిగా చేతికి అంటుకోకుండా ఇది ఆయిల్ అయితే వేసుకుంటాను. అలాగే పంచదార ఒక కప్పు తీసుకుంటే ఒక కప్పుకి ఒక కప్పు పంచదార అయితే వేస్తాను. ఇదంతా నేను చేసేటప్పుడు అయితే చూపిస్తాను క్వాంటిటీ, ఎంతెంత క్వాంటిటీ తీసుకోవాలో. చాలా జ్యూసీ జ్యూసీగా టేస్ట్గా చాలా బాగుంటాయి. స్వీట్ ఐటమ్స్ తినాలనుకున్నప్పుడు ఈ గులాబ్ జామ్ అయితే చాలా బాగా నచ్చుతుంది అందరికీ. ఇప్పుడైతే ప్రాసెస్ మొత్తం ఎలా చేసుకోవాలో చూడండి.
హాయ్ అండి. ఈరోజైతే నేను గులాబ్ జాములు అయితే చేస్తున్నాను. చాలా బాగుంటాయి. పిల్లలంటే కొంచెం పంచదార జ్యూస్ కాబట్టి ఇప్పుడు మనకి పిల్లలకి అంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం కోల్డ్గా ఉంటుంది. కాకపోతే ఎప్పుడో ఒక్కసారి కదా, ఆ రోజు అయితే చేయం కాబట్టి పిల్లలు, పెద్దవాళ్ళైనా, ముసలి వాళ్ళైనా, అంటే పళ్ళు లేని వాళ్ళు కూడా తినచ్చు అనమాట. మెత్తగా జ్యూసీగా గుటుక్కుమని మింగేలా ఉంటాయి అనమాట. జారిపోతుంది, చాలా బాగుంటాయి అనమాట. అంటే ఎవరిని ఉద్దేశించి అయితే కాదనమాట నేను చెప్తుంది. అంత సాఫ్ట్గా, అంత జ్యూసీ జ్యూసీగా, టేస్టీగా, స్వీట్గా చాలా బాగుంటాయి అనమాట. ఇక్కడైతే దీనికి కావాల్సినవి వచ్చేసి చెప్పాను కదా. ఇప్పుడైతే ఇదిగండి ప్యాకెట్ అయితే ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఒక కప్పు పిండి అయితే అయింది. ఇదంతా ఉండలుగా లేకుండా ఇలా అయితే కలిపేసుకోవాలి. ఇలా ఉండలు లేకుండా పొడి పొడిగా వచ్చేలాగా కలుపుకున్న తర్వాత ముందు చెప్పినట్టు కొన్ని వాటరు అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకుంటే చేతికి అంటుకోకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే చూడండి పిండి మొత్తం ఇలా అయితే ఉండలన్నీ ఇలా నలిపేసుకోవాలి. నలిపేసిన తర్వాత ఇదిగోండి ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని తర్వాత ఇలా చేతిగా రాసుకుంటే మనకి ఈ పిండి చేతికి అంటుకోకుండా బాగా ఉండ కలుపుకోవటానికి ఈజీగా ఉంటుంది అనమాట.
పాలు కూడా వేసుకోవచ్చు. నేనైతే పాలైతే వేయట్లేదనమాట. ఆ వాటర్ అలాగే కొద్దిగా ఆయిల్ వేసేసి ఈ పిండి మొత్తం కలిపేస్తున్నాను. ఇక్కడైతే ఒకటైతే గమనించుకోవాలి, వాటర్ ఎక్కువైతే వేసుకోకూడదనమాట. నీళ్ళు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి ఉండలాగా. ఒకేసారి ఎక్కువగాని పోసామనుకోండి లూజ్‌గా అయిపోతది. ఇక మనం అంటే కొంచెం గోధుమ పిండి అయినా కలుపుకోవచ్చు. కాకపోతే కొంచెం గట్టిగా అయిపోతాయి అనమాట. సాగుతున్నట్టుగా ఉంటాయి. అందుకే కొద్ది కొద్దిగా వాటర్ గాని మనం కలుపుకున్నామంటే ఇలా ఉండలాగా ఫామ్ అయిపోతది. ఇలా ఉండ చుట్టుకోవచ్చు. అయితే గట్టిగా ఇలా అయితే కలుపుకోవాలనమాట. కొద్ది కొద్దిగా మళ్ళీ చేతికి అంటుకున్నట్టుగా అనిపిస్తే కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తం ఇలా ఉండలాగా పిండి అయితే ఇలా బాగా గట్టిగా అయితే కలుపుకోవాలి. ఇలా కలిపే దాంట్లోనే ఈ ఉండలనేవి క్రాక్స్ అనేవి రాకుండా బాగా ఉండలు చుట్టుకునేటప్పుడు చాలా బాగా వస్తాయి. అలాగే ఇప్పుడు పిండి మొత్తం కలిపేసి అలా ఒక 10 నిమిషాలు అంటే పావుగంట పక్కనైతే పెట్టుకుంటే బాగా ఆ ఉండలైతే చుట్టుకోవటానికి బాగుంటాయి అన్నమాట. ఇప్పుడైతే పక్కనైతే పెట్టేసాను కదా కలిపిన పిండి. ఇప్పుడైతే ఇదిగోండి ఒక కప్పు పిండికి ఒక కప్పు పంచదార అయితే తీసుకున్నాను. ఇంకో హాఫ్ కప్ అయినా వేసుకోవచ్చు, బాగా ఇంకా స్వీట్గా కావాలి, అలాగే జ్యూస్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు. నేనైతే ఒక కప్పు పిండికి ఒక కప్పు పంచదార అయితే వేసాను. అలాగే 2 కప్పుల ఈ వాటర్ అయితే తీసుకున్నాను. 1.5 కప్పు అయినా వేసుకోవచ్చు అనమాట పంచదార. అలాగే ఇంకో కప్ అరకప్పు వాటర్ అయినా, అంటే మనం పంచదార పోసే కొంది నీళ్ళైతే కొంచెం ఎక్కువ పోసుకోవాల్సి వచ్చింది. అందుకే ఒక కప్పు పిండికి ఒక కప్పు పంచదార మాత్రమే వేసాను. మరి మనకి వర్షాకాలం కాబట్టి మరి ఎక్కువ పంచదార ఎక్కువ జ్యూస్ మనం తాగుతున్నా కూడా మళ్ళీ కోల్డ్ అయితే చేస్తుందని అందుకే నేను ఒక కప్పు పిండికి ఒక కప్పు పంచదార మాత్రమే వేసి 2 కప్పుల నీళ్ళైతే పోసాను. అదైతే పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి కచ్చా పచ్చిగా దంచుకున్న యాలకుల పౌడర్ అనమాట. మెత్తగా అవసరం లేదు, మనం జ్యూస్లోకే కదా, అంటే పంచదార సిరప్లకే కాబట్టి కచ్చా పచ్చిగా అయితే దంచుకున్నాను. స్మెల్ కోసం అలాగే టేస్ట్ కోసం యాలకులు పౌడర్ అయితే అవి కూడా దంచి అలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇదిగోండి ముందు ఆ నానబెట్టుకున్న ఈ గులాబ్ జామ్ పౌడర్ అయితే అలా బాగా నాని సాఫ్ట్గా రెడీ అయింది. ఇక్కడైతే ఇదిగోండి పంచదార వాటర్ అంటే పంచదార నీళ్ళైతే జ్యూస్ అయితే ఒక పక్కనైతే ఉంది. ఒక పక్క అయితే అంటే మరుగుతూ ఉన్నాయి, ఒక పక్క ఆయిల్ అయితే మరుగుతూ ఉంది. అవి అంటే సిమ్లో అయితే పెట్టేసాను. అవి రెడీ అయ్యేలోపు అంటే సిమ్లో పెట్టేస్తే అవి ఇవి ఉండలుగా చుట్టుకునేలోపు పంచదార సిరప్ రెడీ అవుతుంది. ఇంకో పక్క ఆయిల్ అయితే కాగుతూ ఉంటుంది. అందుకే ఆ సిమ్లో అయితే పెట్టేశాను ఆ రెండు స్టవ్ల మీద. ఇక్కడైతే ఇదిగండి పిండి పావు గంట తర్వాత బాగా నాని సాఫ్ట్గా రెడీ అయిపోయింది అనమాట. మనం ఇప్పుడు ఉండ ఎలా చుట్టుకోవాలో ఒకసారి అయితే చూడండి. ఇదిగండి రెండు అరిచేతుల మధ్యలో కొద్దిగా ఆయిల్ అయితే రాసుకోవాలి ఇలా ఉండ చుట్టుకునేటప్పుడు. ఇదిగండి ఇలా నేను చూపిస్తున్నట్టుగా అలా ఉండ అయితే చేసుకోవాలి. రెండు అరిచేతుల మధ్యలో అలా తిప్పుకోవాలి, గట్టిగా తిప్పుకొని మళ్ళీ లూజ్గా చేసుకోవాలన్నమాట. అప్పుడే ఇవి క్రాక్స్ అనేవి రాకుండా మనం ఆయిల్లో వేసేటప్పుడు కూడా గట్టిగా ఉండటంతో అంటే గట్టిగా ఉండగానే చుట్టామనుకోండి పగులుతుంది అనమాట. పగిలి మన మొఖానే పడతాయి. అందుకని అలా లేకుండా ఇదిగో రెండోసారి అయితే చూడండి గట్టిగా ఇదిగండి ఇలా గట్టిగా ప్రెస్ చేసి మళ్ళీ అలా మొత్తం ఉండలాగా వచ్చిన తర్వాత ఇదిగోండి లూజుగా ఇలా చుట్టేసుకోవాలి. అప్పుడు లూజు లూజుగా ఉంటుంది. క్రాక్స్ కూడా రాకుండా ఉండలు కూడా చాలా బాగుంటాయి. మనం ఇవి ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన తర్వాత పంచదార జ్యూస్లో వేస్తాం కదా, అంటే సిరప్లో వేసిన తర్వాత ఎక్కడ మనకి క్రాక్స్ అనేవి రాకుండా మనం ఎలా అయితే ఉండలు వేస్తామో అలాగే ఉండిపోతాయి ఫైనల్ దాకా. ఇక్కడైతే చూసారా ఎంత బాగా ఈ ఉండలైతే వచ్చేసినాయో. మొత్తం ఫైనల్గా ఇలా ఉండలైతే రెడీ చేసుకున్నాను అనమాట. మొత్తం ఇలా చేసుకున్న తర్వాత అంటే మొత్తం ఇలా రెడీ చేసుకున్న తర్వాత మాత్రం ఇవి ఆయిల్ అయితే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా బాల్స్ లాగా చేసుకునేటప్పుడే చిన్న చిన్నవి కానీ చేసుకుంటే మనం పంచదార సిరప్లో వేసిన తర్వాత కొంచెం పెద్ద సైజు వస్తాయి. ఒకేసారి పెద్దవి కానీ చేసుకున్నాం అనుకోండి ఇంకా పెద్ద అయిపోతాయి అనమాట. అందుకే చిన్న చిన్నవి అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక పక్క పంచదార సిరప్ అయితే రెడీ అవుతూ ఉంది, ఇంకో పక్క ఆయిల్ కూడా కాగిందనమాట. ఆ లో టు మీడియం ఫ్లేమ్లో అయితే ఆయిల్ అయితే మరిగించుకోవాలి. ఇప్పుడైతే ఇదిగండి సగం అయితే వేసేస్తున్నాను అనమాట. ఒక్కొక్కటిగా ఇలా నెమ్మదిగా అయితే వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఎక్కువగా హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు స్టవ్ని, ఎందుకంటే లోపల దాకా ఇవి బాగా కాలాలి కదా, పచ్చిగా లేకుండా. అందుకే లో టు మీడియం ఫ్లేమ్లో ఈ స్టవ్ని పెట్టుకుంటే లోపల దాకా మనకి పచ్చిగా లేకుండా ఈ ఉండలు అనేవి బాగా ఉడుకుతాయి అనమాట. మనం తినేటప్పుడు కూడా పచ్చిదనం అనేది లోపల ఉండదు, బాగుంటుంది. సిరప్ను కూడా అంటే పంచదార సిరప్ను కూడా బాగా పీల్చుకుంటాయి. ఇప్పుడైతే మొత్తం సగం అయితే వేసేసాను. వేసిన తర్వాత కొద్దిసేపు అలా ఉంచేసామంటే అవన్నీ కొంచెం పైకైతే ఇలా తేలుతాయి కదా, తేలిన తర్వాత అప్పుడు మాత్రమే ఇలాంటి డీప్ ఫ్రై చేసే గెంటెలు ఉంటాయి కదా, ఇలాంటివి అయితే మనకి ఆయిల్ కూడా ఆ గంటల్లో ఉండకుండా బాగా ఇవి ఫ్రై చేసుకోవటానికి, అలాగే ఆయిల్ కూడా అంటుకోకుండా ఉంటాయి అన్నమాట. ఇలా మనం నెమ్మదిగా ఇవి కాల్చుకుంటూ ఇలా అయితే తిప్పుకుంటూ ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి. అందుకే పిండి ఇలా ఉండలు చుట్టుకునేటప్పుడు మనం కొంచెం ఫస్ట్ చేసుకునేటప్పుడు గట్టిగా ప్రెస్ చేసినట్టుగా చేసుకోవాలి. అలాగే మళ్ళీ రౌండ్గా బాల్ లాగా చుట్టుకోవాలన్నమాట. ఒక పక్క అయితే అవి కాగుతూ ఉన్నాయి, ఎక్కడైతే పంచదార కూడా కరిగిపోయి ఈ సిరప్ అయితే ఇలా రెడీ అవుతుందన్నమాట. పంచదార వేసిన తర్వాత అంటే పంచదార ఒక కప్పు వేసాను, అలాగే 2 కప్పులు ఆ నీళ్ళైతే వేసాను కదా. బాగా ఈ పంచదార కరిగిన తర్వాత కనీసం ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోండి. ఎక్కువసేపు ఉడికించుకుంటే మళ్ళీ అది గడ్డగట్టిపోతుంది అనమాట. ఇప్పుడైతే కచ్చాపచ్చిగా దంచుకున్న ఈ యాలకుల పౌడర్ అయితే ఇలా అయితే వేసాను. ఇది వేయటంతో ఈ సిరప్ మంచి స్మెల్ టేస్ట్ ఉంటుంది అనమాట. అంత మెత్తగా అవసరం లేదనమాట, కొంచెం ఒక్కు ముక్కుగా ఉంటే సరిపోతుంది. ఈ యాలకుల పౌడర్ వేసిన తర్వాత అలా కలిపేసుకోండి. ఇదిగండి సిరప్ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఉంటే జ్యూస్ సరిపోతుంది అనమాట ఈ సిరప్. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేస్తున్నాను. ఇక్కడైతే ఇదిగండి మంచి కలర్ అయితే చూడండి, ఈ కలర్లోకి వచ్చిన తర్వాత మాత్రమే ఇవైతే ఆయిల్ నుంచి అయితే తీసేసేయాలి. ఇలా ఉంటేనే మనకి బాగుంటాయి అనమాట.
తెల్లగా ఉన్నా బాగుండవు. అలాగే అలా అని మళ్ళీ బ్లాక్గా ఉంటే బాగుండదు అనమాట. ఇలా ఈ కలర్ మంచి గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత అయితే తీసేయాలి. ఇలా ఎర్రగా వచ్చిన తర్వాత ఇక్కడైతే చూడండి, ఆ సిరప్ మనకి రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేసాను. వెంటనే మనం ఆయిల్లో నుంచి ఈ బౌల్ ఉంటాయి కదా, ఈ గులాబ్ జామ్ బౌల్స్, ఇవి తీసేసిన వెంటనే మనం ఈ సిరప్లు అయితే వేసేయాలి. వేడివేడిగా ఉన్నప్పుడే వెయ్యాలి. సపరేట్గా ఒక గిన్నెలో అయితే పెట్టుకోకూడదు అనమాట. అవి ఆరిపోతాయి. తర్వాత మనం ఈ సిరప్లో వేసామనుకోండి, ఆ జ్యూస్ అనేవి పీల్చుకోవన్నమాట. అందుకే ఒక పక్క సిరప్ రెడీ చేసుకుంటూ ఒక పక్క ఆయిల్లో ఇలా డ్రీ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇదిగోండి ఒక వాయి అయితే వేసాను కదా, ఇదిగోండి రెండు సగం ఉన్నాయి కదా, అవి అయితే వేస్తున్నాను అనమాట. ఆయిల్ కొంచెం మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోండి. అలానే తక్కువ ఉంటే మళ్ళీ బాగుండవు అనమాట, పగిలే అవకాశం అయితే ఉంటాయి ఈ బాల్స్. చాలా బాగా అయితే ఇవైతే వచ్చినాయి అనమాట. ఎప్పుడైనా మనకి స్వీట్గా తినాలనుకున్నప్పుడు చేసుకోవచ్చు. ప్రసాదాల్లో కూడా ఇవి చాలా బాగుంటాయి. మనకి నెక్స్ట్ దసరా నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి అమ్మవారి ప్రసాదంగా ఒక 9, 5 లేదా 3 రకాలు చేస్తాం కదా, వాటిల్లో ఇది ఒక ప్రసాదంగా అమ్మవారికి చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇప్పుడైతే రెండో వాయి వేసిన తర్వాత ఇదిగోండి పైన ఈ గంటె పెట్టి ఇలాగని తిప్పేసామనుకోండి, అవి అంటే అడుగునున్నాయి పైకి, పైన ఉన్నవి అడుగుకి అలా వెళ్తూ ఇవి బాగా కాలిపోతాయి అనమాట. ఇదిగోండి మొత్తానికి ఇక్కడైతే ఈ రెండో వాయి కూడా ఈ బాల్స్ అయితే కాలిపోయినాయి అనమాట. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేసేయాలి. ఆపేసిన తర్వాత నెక్స్ట్ ఎమ్మడే ముందు వేసిన వాయి ఉంది కదా సిరప్లో, అవి జ్యూస్ పీల్చుకుంటూ ఉన్నాయి. అలాగే ఇదిగోండి వేడి వేడి ఈ బాల్స్ కూడా అందులో అయితే వేసేయాలన్నమాట. ఇంతకన్నా కలర్ కానీ బ్లాక్గా అయిపోయినాయి అనుకోండి అసలు బాగుండవు అనమాట, మాడినట్టుగా అయిపోతాయి. ఇదిగోండి ముందు వేసేసాను కదా వాయ, అదంతా ఆ జ్యూస్ అంతా పీల్చుకుంది. నెక్స్ట్ రెండో వాయ అయితే వేసాను. ఇలా చేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా గులాబ్ జాములు చేయాలంటే వెంటనే ఈ రెండు రెడీ చేసుకుంటేనే మనకి ఈ గులాబ్ జాములు బాగా జ్యూసీ జ్యూసీగా వేడివేడిగా ఉన్నప్పుడే ఈ పంచదార సిరప్ అయితే పీల్చేసుకుంటుంది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేసాను. మొత్తం ఫైనల్గా ఇలా 2 వాయిలు అయితే కాల్చుకున్నాను అనమాట. చాలా ఎక్కువైనాయి. ఒక ప్యాకెట్ తెచ్చుకుంటే చాలు, 2 డేస్ 3 డేస్ కూడా నిల్వ ఉంటాయి. చల్లారిన తర్వాత ఇవి జ్యూస్ బాగా పీల్చుకుంటాయి. వేడివేడిగా ఉన్నప్పుడు కూడా అంటే వేడి మీద వేస్తేనే ఈ సిరప్ అనేవి పీల్చుకుంటాయి అనమాట. లోపల దాకా బాగా పీల్చుకొని ఉండలైతే ఇదిగోండి ఫస్ట్ వేసిన ఈ బాల్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఈ సిరప్ మొత్తం పీల్చుకొని ఎలా సైజు కొంచెం పెద్ద అయినాయో. అందుకే నేను ఫస్ట్ చేసేటప్పుడే చిన్న చిన్నవి అయితే చేసుకున్నాను. ఇంకొంచెం లావుగా చేస్తుంటే ఇంకా కొంచెం పెద్ద అయిపోతాయి అనమాట. ఇలా వేడివేడిగా వేయటం వల్ల ఈ జ్యూస్ మొత్తం ఇలా అయితే పీల్చుకున్నాయి. ముందు వేసినవి అయితే చూడండి ఎంత సైజ్ అయితే వచ్చినాయో. ఈ నెక్స్ట్ రెండోసారి వేసిన వాయి అయితే అలా ఉంచేసాను అనమాట.
ఇదిగోండి, ఇవి ముందు వేసినాయి అనమాట. ఎలా వచ్చినాయో. అందుకే కొంచెం చేసుకునేటప్పుడు చిన్నవి అయితే చేయండి. ఈ సైజులకు వస్తాయి అనమాట. కరెక్ట్ సైజులకు వచ్చినాయి. ఎక్కడ మనకి క్రాక్స్ లేకుండా ఈ వాటర్ తోటే చేశాను కాబట్టి బాగా వచ్చినాయి అనమాట. పాలు కన్నా వాటర్ తోటే బాగుంటాయి. మీకు నచ్చితే పాలు కూడా వేసుకోవచ్చు. పాలు ఖర్చు ఎందుకులేండి, వాటర్ తోటే కొద్దిగా వాటర్ కొంచెం ఆయిల్ వేసుకుని ఈ ఉండలు చుట్టుకుంటే చాలా బాగా వస్తాయి అనమాట. ఎక్కడ చూసారు కదా, ఎక్కడ కూడా మనకి ఈ జ్యూస్లో వేసిన తర్వాత ఈ పగుళ్ళు కానీ అలాగే చిదిగిపోవటం కానీ అలా అయితే రాలేదు కదా. వేసినవి వేసినట్టే చాలా పర్ఫెక్ట్గా ఈ గులాబ్ జాములు అయితే ఎలా వచ్చినాయో చూడండి. ఇప్పుడైతే ముందు వేసిన ఈ గులాబ్ జాములు ఇవన్నీ ఇలా అయితే తీసాను. కొంచెం జ్యూస్ అయితే ఒక గిన్నెలో అయితే వేసుకుంటున్నాను అనమాట. చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అనమాట. ఎప్పుడైనా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తినాలనుకున్నప్పుడు సింపుల్ ప్రాసెస్లో ఇవి చాలా బాగుంటాయి అనమాట. చాలా జ్యూసీగా పిల్లలు కూడా చాలా ఇష్టపడతారనమాట. ఎప్పుడో ఒకసారి కాబట్టి వాళ్ళు కూడా చేయకుండా ఉంటాయి. అందుకే నేను పంచదార ఒక కప్పు, ఆ పిండికి ఒక కప్పు పంచదార మాత్రమే తీసుకున్నాను. ఇంకా మీకు జ్యూస్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకో హాఫ్ కప్పు, అంటే ఒక కప్పు పిండికి 1.5 కప్పు అయితే వేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి అందుకే నేను ఒక హాఫ్ కప్పు అయితే తగ్గించాను. అందుకే జ్యూస్ కూడా కొంచెం తగ్గింది. ఎక్కువగా ఏంటంటే జ్యూస్ మనం ఈ ఉండలో అంటే ఈ గులాబ్ జాములు తినేటప్పుడు ఎక్కువగా మనం ఈ పంచదార సిరప్ తాగుతూ ఉంటే ఇంకా కోల్డ్ ఎక్కువైపోతుంది అనమాట. అదే సమ్మర్లో అయితే ఇంకొక కొంచెం ఎక్కువ సిరప్ అయితే ఉంచుకునేదాన్ని. మీకు నచ్చితే వేసుకోండి. 1.5 కప్పు పంచదార, ఒక కప్పు ఈ పిండి అయితే వేసుకోవచ్చు అనమాట. మీ ఇష్టం అనమాట. నేను ఒక కప్పు అయితే పిండికి ఒక కప్పు పంచదార అయితే వేసుకున్నాను.
హాయ్ అండి, చూసారు కదా గులాబ్ జాములు మన ఇంట్లోనే చాలా ఈజీగా, టేస్టీగా, జ్యూసీ జ్యూసీగా తక్కువ టైంలో ఇలాంటి మంచి స్వీట్ ఐటమ్స్ ఎలా రెడీ చేసుకోవచ్చు చూసారు కదా.
అందుకే జ్యూస్ కొంచెం తగ్గింది.
ఎక్కువ ఖర్చు కూడా అవ్వదనమాట. ఎప్పుడైనా మీకు అంటే మనకి ప్రసాదాల్లో కూడా చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మనకి దసరా వస్తుంది కాబట్టి ఇవి చేసి అమ్మవారి దగ్గర పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. అంటే తక్కువ టైంలో ఇలాంటి స్వీట్ ఐటమ్స్ అంటేనే అమ్మవారికి కూడా చాలా ఇష్టం కదా. మనం పొంగళ్ళు ఎలా ఒక 4-5 ప్రసాదాలు చేసుకుంటాం, వాటిల్లో ఇది కూడా మనం యాడ్ చేసుకుని ఇలా ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చు అనమాట. లేదా మనకి ఎప్పుడైనా తినాలనుకున్నప్పుడైతే చేసుకోవచ్చు. 5, 9 రకాల్లో ఇది కూడా ఒక ప్రసాదంగా అయితే అమ్మవారికి అయితే గులాబ్ జాములు అయితే ఇలా ఇంట్లోనే రెడీ చేశాను అనమాట.
పెట్టుకోవచ్చు అనమాట.
బయట కూడా అమ్ముతారు, కానీ బయట కొనే వాటికన్నా మనం ఇంట్లో చేసుకుంటే మన చేతులతోటి చేసుకుంటాం కాబట్టి బాగుంటాయి అన్నమాట. ఇప్పుడైతే చూసారా, అంటే నేను చూపించాను కదా, లోపల కూడా పిండి బాగా ఉడికిపోయింది అనమాట. మనకి ఎక్కడ లోపల కొంచెం పచ్చి అనేది లేకుండా చాలా బాగుంది. నేనైతే ఎప్పుడు తినేదైతే చూపించట్లేదు, ఈ రోజైతే చూపిస్తున్నాను అనమాట.
చల్లారింది. అసలు ఇలా ఇలా కట్ చేయంగానే స్పూన్ తోటి ఇట్లా అనగానే సింపుల్గా అలా తునిగిపోతుంది అనమాట. భలే ఉన్నాయి అనమాట బాగా. అంటే ఒక పావు గంట, అంటే ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత పావు గంట సేపు అలా ఈ పంచదార జ్యూస్లో కానీ వేసామనుకోండి, చిన్న చిన్న బాల్స్ కదా, త్వరగా వీటిల్లో కలిసిపోయి ఇలా పెద్ద అయిపోయి జ్యూసీ జ్యూసీగా రెడీ అవుతాయి అనమాట. చాలా బాగున్నాయి. ఎందుకంటే వేడి వేడి అయితే తినకూడదు, మళ్ళీ గొంతులో ఇరుక్కున్నట్టు అయిపోతుంది అనమాట. గొంతు అంతా కాలిపోద్ది. గుట్టుకుని మింగేస్తే జారిపోయేలా ఉన్నాయి. ఎందుకండి చూడు, ఈ పంచదార సిరప్ ఇలా పీల్చేసుకుందనమాట. అందుకే కొంచెం లావ్ అయిపోతాయి. అందుకే కొంచెం చేసుకునేటప్పుడే చిన్న చిన్న బాల్స్గా చేసుకుంటే తర్వాత ఎంత సైజ్ అయిపోతాయి, బాగుంటాయి అనమాట. ఎప్పుడైనా మనకి తినాలనిపించినప్పుడు ఇలా చేసుకోవచ్చు అనమాట. చాలా రోజుల నుంచి చేద్దాం అనుకుంటున్నాను, అసలు కుదరట్లేదు. బాగున్నాయా? ఇంతేనండి ఈరోజైతే ఈ గులాబ్ జాములు అయితే తక్కువ టైంలో మంచి స్వీట్ ఐటమ్స్ అయితే మనం ఇంట్లోనే చాలా త్వరగా అయితే చేసుకోవచ్చు. ఎలా ఉన్నాయి? నచ్చినాయా? నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, ఒక లైక్ చేయండి. తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ అంటే సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు అయితే మీకైతే వస్తాయి. పాత వాళ్ళు అయితే కదా, కొత్తగా మళ్ళీ మన ఛానల్ని విజిట్ చేసే వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఆల్మోస్ట్ సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళైతే కాదు. ఇంతేనండి ఈరోజైతే ఈ వీడియో ఇంతటితోటి ఎండ్ చేస్తున్నాను. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతోటి అయితే మీ ముందైతే ఉంటాము కాదు ఉంటాను. త్వరలో మనకి నవరాత్రి స్టార్ట్ అవుతుంది వచ్చే నెల 4వ తారీఖు నుంచి. ఇంకా మేము మా పోలేరమ్మ తల్లి టెంపుల్ దగ్గర చాలా చాలా ప్లాన్స్ అయితే చేసుకున్నాము చెయ్యాలని. ఈరోజైతే యాక్చువల్గా ఒంగోలు వెళ్దాం అనుకుంటున్నాను. అమ్మవారికి సంబంధించిన ఇవి బొమ్మలు అవి అమ్ముతూ ఉంటారు కదా, కొంచెం ఒకసారి వెళ్ళి చూసేసి వద్దాం అనుకుంటున్నాను. కానీ చూడాలి, వెళ్తామంటే ఖచ్చితంగా వీడియో అయితే తీస్తాను. అంటే కొంచెం నేనను మా చెల్లి అనుకున్నాం అనమాట. కొంచెం ఒక ప్లాన్ అయితే చేసుకున్నాము. అంటే ఎవరికి తెలియదు అనమాట, అంటే కొంచెం ఐడియా రాదు, మేమిద్దరమే అనుకున్నాము. దాన్ని ఉద్దేశించి ఈరోజైతే వెళ్ళాలనుకుంటున్నాము. తానైతే లేదనమాట. వెళ్ళి మేము అనుకున్నట్టు అక్కడ అమ్మవారు బొమ్మలు అంటే వినాయకుడి స్వామి బొమ్మలు ఉన్నట్టు కాదు, మనం ఇవి ఉంటాయి కదా శ్రావణ మాసం అప్పుడు అమ్మవారిని బిందె రూపంలో, అలాగే బొమ్మల రూపంలో, కొబ్బరికాయ రూపంలో ఎలా మనం ఇంట్లోనే పెట్టుకొని మరుసటి రోజు ఎలా తీసేస్తామో అలా మేము అమ్మవారు రూపంగా, అంటే వేప మొక్క ఉంది కదా అక్కడ, ఆ అమ్మవారి రూపంగా పక్క సైడ్ పెట్టాలనుకుంటున్నాం అనమాట. దానికోసం అయితే కొన్ని అమ్మవారి ఫేస్ అవన్నీ కావాలి కదా, అందుకోసం నేను ఈరోజు ఒంగోలు వెళ్ళి ఒకసారి అవన్నీ విజిట్ చేద్దాం అనుకుంటున్నాను. వెళ్తే ఖచ్చితంగా వీడియో అయితే తీస్తానులేండి. ఇక మనకి మంచి మంచి నవరాత్రులు స్టార్ట్ అయిన కాడి నుంచి మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. అప్పుడు మాకు కూడా ఏంటంటే అలా చేయటానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే పిల్లలకి స్కూళ్ళు సెలవులు అయితే ఇస్తారు కదా. ఒంగోలు వెళ్తే ఖచ్చితంగా వీడియో అయితే తీస్తాను. మొత్తం ఒకసారి ముందుగానే చూసుకొచ్చుకుందాం అనుకుంటున్నాను అనమాట. అంటే చూసి మేము అనుకున్న సెట్ అవుతుందా లేదని అయితే వెళ్ళాలనుకుంటున్నాను.
చూద్దాం.
వెళ్తే ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీడియో అయితే తీస్తానులేండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అంటే మా వాళ్ళకి కూడా చూపించాలి కదా, అక్కడ మేము అనుకున్న ప్లాన్స్ సెట్ ఉన్నాయా లేవా అని నేను ఒక వీడియో అయితే తీసుకొచ్చి మా వాళ్ళ అందరికీ చెప్పాలి. మళ్ళీ మా ఆడవాళ్ళందరూ మళ్ళీ మీటింగ్ అయితే పెట్టుకోవాలి. ఇంతేనండి, చెప్తూ పోతుంటే ఇంకా వీడియో లెంత్ అయిపోతూ ఉంటుంది. ఈ లోపు నాకు చెమటలు కూడా పడుతున్నాయి అనమాట. ఫుల్ ఎండ, వర్షం వచ్చేలా ఉందనమాట. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతోటి మీ ముందైతే ఉంటాను.